ఎన్ని వరాలు వస్తాయి అనుకున్నారు. కానీ గాడ పోయినా కూడా మళ్ళీ ఆయన ఏంటంటే ఆవుతుడ కథ మాదిరిగానే ఏ ఆడ పోయినా మళ్ళీ కేసీఆర్ గారిని తిట్టడమే, కేసీఆర్ గారి మీద మాట్లాడడమే, పచ్చి అబద్ధాలు మాట్లాడడమే. కనీసం సర్వాయి పాపన్న జయంతి రోజైనా కొన్ని మంచి మాటలు మాట్లాడితే బాగుండే, ఆయన గురించి మాట్లాడితే బాగుండే. సర్వాయి పాపన్న గారి గురించి మాట్లాడలేదు, ఆ వృత్తి గురించి మాట్లాడలేదు, ఆ వృత్తి కులాల గురించి కూడా మాట్లాడలేదు. ఎజెండా ఎక్కడ పోయినా ఏదైనా రాత్రి లేచినా పలికినా ఎక్కడ ఏడు పోయినా ఢిల్లీ పోయినా గల్లీ పోయినా కేసీఆర్ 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 జపం తప్ప వేరే ఏం లేదు. కేసీఆర్ని తిట్టడము, కేసీఆర్ మీద బద్నాం చేయడం, ఏదైనా సరే. ఫ్లైట్ ఎందుకు లేట్ వచ్చింది, లేట్ అయిందంటే అది కేసీఆర్ ఏమైనా ఆపిండేమో. ఏ సంఘటన జరిగినా దానికి కేసీఆరే. ఈ రాష్ట్రంలో వరదలు ఎక్కువ వచ్చినావంటే కూడా కేసీఆర్ వల్లనే వరదలు ఎక్కువ వచ్చినావే అని అంటారేమో, అట్లా అట్లా అయిపోయింది పరిస్థితి. కనీసం ఒక ఆరు మంది చనిపోయినరు విద్యుద్ఘాతానికి సంబంధించినటువంటిది, గణేష్ నిమజ్జనాలు వస్తుంది, దాని మీద ఎలాంటి యాక్షన్ లేదు, శాంతి భద్రతల మీద ఎలాంటి అదుపు లేదు. ఒక చిన్న బాలికను హత్య చేస్తే ఆ స్థాయికి వెళ్ళింది ఈ నగరం అంటే, వాళ్ళు ఏడుస్తుంటే ఆడపిల్లల కన్నమే పాపం అయిపోయిందని ఏడుస్తుంటే కనీసం దాని మీద రివ్యూ లేదు. అరవై మంది కార్మికులు రియాక్టర్ పేలి చనిపోతే దాని మీద లేదు. శాంతి భద్రతలు గాలికి వదిలేసిండ్రు. ఆంధ్రాలో వచ్చినట్లు వరదలు వస్తే మాత్రం ఎంతమంది ఎంతమంది చచ్చిపోతారో తెలియదు. ఇక్కడ ఏ దానికైనా కూడా కారణం కేసీఆర్ అయిన మాట చెప్తే సరిపోతుంది అనుకుంటున్నారు, కానీ ప్రజలు క్షమించరు. సర్వాయి పాపన్న జయంతి రోజు కనీసము మీరు ఇచ్చే హామీలు వస్తాయనుకున్నారు. చనిపోయినటువంటి ఏడు వందల మంది కార్మికులు ఏ వృత్తిలో చనిపోతారు ఎక్కడైనా? రెండు సంవత్సరాలు దాదాపు ఏడు వందల మంది కార్మికులు చనిపోయారు చెట్టు మీద పడి కింద పడి. వాళ్ళకు ఎక్స్గ్రేషియా పది లక్షల రూపాయలు ఇస్తామన్నారు, ఈ రోజు వరకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. మోపెడ్లు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. వైన్ షాపులు ఇప్పుడు లిక్కర్ పాలసీ తయారవుతుంది. మరి లిక్కర్ పాలసీ ఇరవై శాతం జీవో ఎప్పుడు వస్తుంది? వైన్ షాపులలో బార్ షాపులలో.